పసుపులో ముఖ్యంగా ఇప్పుడు వచ్చే ఆగస్టు, సెప్టెంబరు, ఈ అక్టోబర్ మాసంలో మనకు వర్షాలు పడతాయి కాబట్టి సో దుంప ఈగ అనేది వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ కూడా ప్రత్యామ్నాయ పద్ధతుల గురించి ఆలోచించండి. ఇది కూడా కమర్షియల్ పంట కాబట్టి సో చుట్టూరుగా చాలా మంది మనకు ఈ కంది వేస్తున్నారు. ఈ కంది వేయండి, అది మంచి ప్రాక్టీస్ అండి. సో దీనివల్ల ఏంటంటే దుంప ఈగ రాదు. తర్వాత ఏంటంటే కందికి సంబంధించిన వాసనే వస్తుంది దుంప ఈగకు, ఈ పసుపుకు సంబంధించిన వాసన రాదు కాబట్టి రక్షక పంట చాలా ఉపయోగపడుతుంది. తర్వాత దీంట్లో కూడా మనం స్టిక్కీ ట్రాప్స్ పెట్టుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. దీనివల్ల కూడా ఈ ఈగ అనేది అంటుకొని చచ్చిపోతుంది కాబట్టి చాలా వరకు మనము ఈ దుంప ఈగ యొక్క ఉధృతిని తగ్గించుకోవచ్చు. ఒకవేళ ఇంకా వీలైతే మనము దుక్కిలో కూడా ఒక 200 నుండి 200 కేజీల ఈ వేప పిండి కూడా వేసుకున్నా గానీ ఇబ్బంది ఏం లేదండి. సో ఎందుకంటే ఆ వేప వాసన వస్తుంది కాబట్టి దుంప ఈగ గుడ్లు పెట్టకుండా ఉండే అవకాశం ఉంది. సో ఈ విధంగా చేసుకున్న తర్వాతనే మీరు మందులకు వెళ్ళండి. సో మందుల్లో డైమిథోయేట్ కానీ, ప్రొఫెనోఫాస్ కానీ, మలాథియాన్ కానీ ఇలాంటి మందులను పిచికారీ చేసుకున్నట్టయితే ముఖ్యంగా ఏంటంటే దుంప తొలుచు ఈగ వచ్చిందనుకోండి, నెక్స్ట్ వచ్చేది దుంప పుచ్చు. సో అందు గురించి ఏంటంటే మీరు దుంప ఈగను ఆహ్వానించారంటే దుంప పుచ్చుని కూడా ఆహ్వానించినట్టే లెక్క. సో అందు గురించే దుంప ఈగ రాకముందే మనము చూసుకున్నట్టయితే దుంప పుచ్చు కూడా రాదు, ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది.